నిర్మల్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో అమరవీరుల స్తూపం వద్ద విధి నిర్వహణలో అసూలు బాసిన పోలీసు అమరవీరులకు ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల నివాళులర్పించారు. పోలీసు అమరుల త్యాగాలు వెలకట్టలేనివని ఆమె అన్నారు.
Next Hyder head constable two eight six గారి ఫ్యామిలీ.
భవిష్యత్తులో పోలీసులుగా బాధ్యత నిర్వహించడానికి ముందుకు రాబోతున్న వారికి, అలాగే విధి నిర్వహణలో ఉండి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్న పోలీసులకు నూతన ఉత్తే నూతన ఉత్తేజాన్ని, స్ఫూర్తిని నింపడమే పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడంలో ప్రధాన ఉద్దేశం. డిఎస్పి కరమ్ సింగ్ నేతృత్వంలో పంజాబ్కి చెందిన ఇరవై ఒక్క మంది సభ్యుల బృందం సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తు నిర్వర్తిస్తుండగా చైనా రక్షణ బలగాలు సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ప్రింగ్స్ అంటే వేడినీటి బుగ్గ అని అర్థం. కానీ మన భారత జవాన్ల రక్తంతో తడిచిన హాట్ స్ప్రింగ్స్ నెత్తుటి బుగ్గగా మారి ఈనాడు పవిత్ర స్థలంగా రూపుదిద్దుకుంది. ప్రతి ఏడాది అన్ని రాష్ట్రాల పోలీసులతో కూడిన బృందం ఈ పవిత్ర స్థలాల్ని దర్శించి ఈ పవిత్ర స్థలాన్ని దర్శించి నివాళులు అర్పించడం ఒక ఆనవాయితీగా మారింది. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పోలీసుల త్యాగాలు, విధి నిర్వహణలో అమరులైన పోలీసులని స్మరించుకోవడం, వారి బాధ్యత, నేర పరిశోధన, ప్రజల సంరక్షణలో పోలీసుల సేవలు అజరామరం. మన కళ్ళ ముందు డ్రెస్ కరుకుదనం వెనకాల ఉన్నది మనిషి కాబట్టి వారందరికీ మాన్ గౌరవం, మర్యాద, విలువ ఇవ్వవలసిన అవసరం ఉంది. నిత్యం పోలీసులు చేస్తున్న పోరాటాలు, వీరోచిత సాహస చర్యలను మనం చూస్తూ ఉన్నాము. వీరందరూ తమ కుటుంబాన్ని, వ్యక్తిగత జీవితాలను త్యాగం చేసి దేశంలో కోట్ల మంది ప్రజల కోసం ఉద్యోగ నిర్వహణలో జీవితాలు అంకితం చేసిన వారందరికీ ఈరోజు నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
భారత చైనా సరిహద్దుల్లోని అక్సాయ్ చిన్ ప్రాంతంలో పదహారు వేల అడుగుల ఎత్తున రక్తగడ్డగట్టే మంచు పర్వతాల మధ్య హాట్ స్ప్రింగ్స్ అమర జవాన్ల త్యాగాలకు ప్రతీకగా మన మధ్య నిలిచి ఉంది. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన మనం పోలీసుల అమరవీరుల సంస్మరణ దినంగా పాటించడం ఆ పవిత్ర స్థలం నుండే ఆరంభమైంది. మిలిటరీ ఎత్తుగడలకు చైనా సరిహద్దులోని భారత భూభాగాలైన లడఖ్, సియాచిన్ ప్రాంతాలు చాలా కీలకమైనవి. సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడక ముందు సరిహద్దులను రక్షించే బాధ్యత.